మార్కెట్లోకి కొత్త స్కామ్ అయితే వచ్చింది. ఆ స్కామ్ జంప్ డిపాజిట్ స్కామ్. ఈ స్కామ్లో స్కామర్ ఏం చేస్తాడంటే నిజంగానే మన అకౌంట్కి 2000 నుంచి 5000 రూపాయలు డబ్బులు పంపిస్తాడు. మనకు పంపించినట్లు డబ్బులు అందినట్లు ఒక SMS కూడా వస్తుంది. అసలు నిజంగానే డబ్బులు పడ్డాయా అని చెక్ చేసుకోవడానికి చాలా మంది యూపీఐ పిన్ ఓపెన్ చేసి అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేస్తూ ఉంటారు. అక్కడే స్కామర్ మన బలహీనతని అడ్వాంటేజ్గా తీసుకుంటాడు. మనం యూపీఐ యాప్ని ఓపెన్ చేసే లోపే మనకు ఒక మనీ రిక్వెస్ట్ అయితే పంపిస్తాడు. మనీ రిక్వెస్ట్ని చూసుకోకుండా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి యూపీఐ లేదా గూగుల్ పే, ఫోన్ పే ఇలాంటి యాప్స్ని ఓపెన్ చేసి పిన్ ఎంటర్ చేసామనుకోండి, అంతే సంగతి. ఎంతైతే రిక్వెస్ట్ పంపించాడో అంతే డబ్బులు ఆ స్కామర్ అకౌంట్లోకి పడిపోతాయి. అందుకే మీ బ్యాంక్ అకౌంట్కి ఎవరైనా డబ్బులు పంపించారా లేదా అని వెంటనే చెక్ చేసుకోకండి. ఫస్ట్ యూపీఐ యాప్ని కూడా ఓపెన్ చేయకండి. మీ బ్యాంకింగ్ యాప్ని ఓపెన్ చేసి అందులో చెక్ చేసుకోండి. లేదా 30 నిమిషాల వరకు వెయిట్ చేయండి. అలా 30 నిమిషాల వరకు వెయిట్ చేస్తే ఆ రిక్వెస్ట్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. లేకపోతే రాంగ్ పిన్ ఎంటర్ చేయండి. రాంగ్ పిన్ ఎంటర్ చేసినా కూడా ఆ రిక్వెస్ట్ ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి స్కామ్ జరుగుతుంది కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి.